ఉమ్మనీరు మరీ తక్కువగా ఉండడం అంటే amniotic fluid index less than five centimeters ఉంటే కనుక దాన్ని ఆలిగోహైడ్రామ్నియోస్ అంటాం. ఇలా ఉమ్మనీరు తక్కువగా ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో మీకు తెలుసా? మొదటిగా మంచి హై ప్రోటీన్ డైట్ అనేది తీసుకుంటూ ఉండండి. అట్లనే డైలీ కూడా three to four liters of water కానీ, టెండర్ కోకోనట్ వాటర్ కానీ, లెమన్ జ్యూస్ కానీ కంటిన్యూస్గా తీసుకుంటూ ఉండండి. స్ట్రెస్ అనేది అవాయిడ్ చేసుకోండి. మంచి మ్యూజిక్ వినడం, మెడిటేట్ చేసుకోవడం లాంటివి చేస్తూ ఉండండి. అట్లనే పడుకున్నప్పుడు అయితే రైట్ సైడ్కి కానీ లెఫ్ట్ సైడ్కి కానీ తిరిగి పడుకోవడానికి ట్రై చేయండి. వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ మీకేమైనా అనిపిస్తే కనుక వెంటనే మీ ట్రీటింగ్ డాక్టర్ని కన్సల్ట్ చేసి రైట్ ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. ఎప్పటికప్పుడు మీ బేబీ మూమెంట్స్ అనేవి అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. రెగ్యులర్ విజిట్స్తో మీ బీపీ కంట్రోల్లో ఉందా లేదా అనేది గమనించుకుంటూ ఉండండి. మిగిలిన ప్రెగ్నెంట్ వాళ్ళతో కంపేర్ చేస్తే ఫ్రీక్వెంట్ గైనిక్ విజిట్స్తో పాటు ఫ్రీక్వెంట్గా స్కాన్లు కూడా తీయించుకోవాల్సిన అవసరం ఉండొచ్చు. మందులు వాడిన తర్వాత కూడా ఉమ్మనీరు అనేది పెరగకపోతే ఎర్లీగా డెలివరీ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండొచ్చు. సో దానికి కూడా ప్రిపేర్డ్గా ఉండండి. ఉమ్మనీరు తక్కువగా ఉంటే ఎలా ఏంటి అనేది చూసాం కదా, మరి ఎక్కువగా ఉండడం వల్ల వచ్చే లాభ నష్టాలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి.